BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. కర్నూలు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ కామెంట్స్.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు కొత్త చట్టంపైన ప్రతి ఒక్కరి దగ్గర చర్చ జరుగుతుంది. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ముస్లిం సోదరులు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెబుతున్న టీడీపీ పార్టీ నేతలు మాత్రం అర్థం చేసుకోవడం లేదు. 40 సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు అర్థం చేసుకోవడం లేదు. రాజ్యాంగాన్ని విరుద్ధంగా చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చారు. వక్ఫ్ బోర్డులో ఉన్న ఆస్తులు ముస్లిం మైనార్టీలు కాపాడుకుంటూ వస్తున్నారు. వక్ఫ్ బోర్డు కొత్త చట్టంతో ముస్లిం హక్కులను కలెక్టర్ చేతిలో పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దేశంలో మైనార్టీలు వెనుకబడి ఉన్నారు. అన్ని రంగాల్లో వెనుకబడుతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఢిల్లీ నుండి గల్లీ దాకా వక్ఫ్ బోర్డు చట్టాన్ని ముస్లిం సోదరులు వ్యతిరేకిస్తున్నారు. అన్ని ముస్లిం సంస్థలు వ్యతిరేకిస్తున్నారు. 200కి మందికి పైగా ఎంపీలు వ్యతిరేకించి ఓటు వేశారు. 20 నుండి 30 మంది పార్లమెంట్లో వ్యతిరేకంగా ఓటు వేశారు. దీనిపై టీడీ పార్టీ నేతలు స్పందించడం లేదు.